City News స్వాగతం.
డిసెంబర్లో ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం గత సంవత్సర కాలం నుండి ఎన్నికలలో వారి మేనిఫెస్టోలో ఇచ్చిన ఆరు గ్యారంటీలు, అదేవిధంగా ఫోర్ ట్వంటీ హామీలు వాళ్ళు వంద రోజులలో చేస్తామని వాటిని ఏ ఒక్క పథకం కానీ ఏ ఒక్క సంక్షేమ పథకం కానీ ఈరోజు పూర్తిగా చేసింది లేదు. అవన్నీ కూడా చేయకుండా ఈరోజు సంవత్సర కాలంలో వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో విజయోత్సవాలు జరుపుకోవడం ఇది సిగ్గుచేటు. కాంగ్రెస్ ముఖ్యమంత్రులకు, మంత్రులకు ఈరోజు వారు ప్రజలకు ఏమి చేసిందని విజయోత్సవాలు జరుపుకుంటున్నారో వాళ్ళు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రజాధనాన్ని వృధా చేస్తూ ఈరోజు విజయ సంకల్ప సభలు, అదేవిధంగా పెద్ద పెద్ద పేపర్లు ఇస్తూ రాష్ట్రం యొక్క ఆర్థిక అభివృద్ధి, ఆర్థిక వనరులను పెంచే కార్యక్రమాలు చేయకుండా ఆల్రెడీ గత పది సంవత్సరాల నుండి బీఆర్ఎస్ ప్రభుత్వంతో అప్పుల పాలైన తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ ఈ పది నెలల కాలంలోనే ఆర్బీఐ నుండి నలభై ఆరు వేల కోట్ల అప్పులు చేసి మంత్రులు పంచుకోవడం జరుగుతుంది. కేసీఆర్ గారు లక్షా నలభై వేల కాళేశ్వరం ప్రాజెక్టుకు డబ్బులన్నీ వృధా చేయగా, మళ్ళీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము మూసీ నది ప్రక్షాళన పేరుతోని లక్షల కోట్ల రూపాయలను ఈరోజు వృధా చేసి మళ్ళీ తెలంగాణ రాష్ట్రం వెన్ను విరిగే విధంగా, ఆర్థికంగా వెనుకపోయే విధంగా ఈరోజు మన ఆర్థిక వ్యవస్థ చేసి సరైన సమయానికి ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితికి ఈరోజు తీసుకొచ్చారు. గత ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్న అనుభవంలో తెలంగాణ రాష్ట్ర ఆర్థిక విషయాలు తెలియకుండా ఈ ఆరు గ్యా గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. వారు ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చారో మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తామని చెప్పారు. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మ విద్యార్థి మహిళా విద్యార్థులు ఉంటే వారికి స్కూటీ ఇస్తామని చెప్పారు. పేదింటి ఆడపడుచు పెళ్లికి తులం బంగారము, లక్ష రూపాయలు నగదు ఇస్తామని చెప్పారు. మరి ఇవి ఎక్కడ జరుగుతున్నాయి? ఈరోజు మహిళలను మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం.
అదేవిధంగా ఐదు వందల రూపాయలకు గ్యాస్ కనెక్షన్స్, ఈ ఐదు వందల రూపాయలకు ఎంతమందికి వస్తుంది అకౌంట్లో సబ్సిడీ? ట్వంటీ పర్సెంట్ కూడా రావట్లేదు. ఎయిటీ పర్సెంట్ మహిళలు ఈరోజు మండల ఆఫీసులలో గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయల కోసం మండల ఆఫీసులలో, అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అన్ని దానికి మండల ఆఫీసులలో మనం చూస్తే మండల ఆఫీసులలో రోజు ప్రజలు దా లైన్లు క్యూ లైన్లు కడుతున్నారు. ఆ విధంగా మహిళా లోకాన్ని మోసం చేశారు. అదేవిధంగా నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి సంవత్సరంలో మేము రాగానే ఇమ్మీడియట్గా జాబ్ క్యాలెండర్ ఇచ్చేసి నోటిఫికేషన్స్ ఇస్తాము. అదేవిధంగా నిరుద్యోగ యువతులకు యువకులకు యువతులకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పడం జరిగింది. అది నిరుద్యోగులకు ఈ రోజు వరకు కూడా నోటిఫికేషన్ గత ప్రభుత్వం ఇచ్చిన చేస్తూ వీరు కొత్తగా నోటిఫికేషన్లు ఇస్తూ యువతకు ఉపాధి కల్పించే పరిస్థితి లేదు. అదేవిధంగా రైతులకి రైతులకు రుణమాఫీ పేరుతోని సాంకేతికంగా బ్యాంక్ అకౌంట్లో వాళ్ళ సాఫ్ట్వేర్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఓన్లీ కొంతమందికి ఇచ్చి మిగతా మెజార్టీ భాగం కూడా వాళ్ళు ఈరోజు బ్యాంకుల చుట్టూ రైతులు తిరిగే విధంగా ఉంది. ఈ విధంగా ఏ ఒక్క వర్గం కూడా తెలంగాణ రాష్ట్రంలో మనం రాష్ట్రం సాధించుకున్న తర్వాత కూడా ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు. యువత జిల్లాకు సంబంధించి జిల్లా సమస్యలు ఏదైతే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు స్థానిక మంత్రులు వాళ్ళు ఏమైతే చెప్పి ఓట్లు అడిగారు ఆ సమస్యల పైన మాట్లాడాలి. మనం ఛార్జ్షీట్ ద్వారా దీన్ని పత్రికా మిత్రుల ద్వారా మనం ప్రజలకు తీసుకెళ్లాలని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు వరంగల్ జిల్లాకు సంబంధించిన మూడు నియోజకవర్గాలు, వరంగల్ తూర్పు, అదేవిధంగా వరంగల్ నర్సంపేట, అదేవిధంగా వర్ధన్నపేట, ఇవన్నీ అదే వాటితో పాటు దళితులకు ఏ విధంగా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వాగ్దానాలు చేశాయో వాటి మోసపూరితం అన్నీ కూడా ఈరోజు మేమందరికీ పత్రికల ద్వారా మీడియా మిత్రుల ద్వారా ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అమావాస్య పౌర్ణమి మనకు ఎట్లయితే తిథులు వస్తాయో ఆ విధంగా నియోజకవర్గంలో తిరగడం జరుగుతుంది. ప్రజలకు అందుబాటులో ఉండట్లేదు. అది ముఖ్య సమస్య వరంగల్ జిల్లా నుంచి. అదేవిధంగా మనకు కుడాకి ఎక్కువ భూములు అమ్మి కుడాకి ఎక్కువగా ట్యాక్సులు కట్టింది మన జిల్లా నుంచి. వర్ధన్నపేట, వరంగల్ తూర్పు నుంచి రియల్ ఎస్టేట్ సంస్థలు ఏర్పడి ఆదాయ వనరులుగా ఉన్న మన వరంగల్ జిల్లాను కుడా వాళ్ళు మర్చిపోయి రీసెంట్గా నిన్న కుడాలో జరిగిన సమీక్షా సమావేశంలో వరంగల్ నగరంలో ఐదు ప్రధాన రోడ్లను విస్తరించి అభివృద్ధి చేయాలని అన్నారు. ఈ వరంగల్ జిల్లాకి కుడా నిధులు రావట్లేదు. దానికి ఉదాహరణ బస్టాండ్ని కుడా నిధులతో కడతామన్నారు, అది బస్టాండ్ జరగదు.
అదేవిధంగా వరంగల్లో కూడా అంతర్గత రోడ్ల నిర్మాణం చాలా కుంటుపడి ఉంది. మరి కూడా నిధులు అన్నీ కూడా హన్మకొండ వాళ్ళే తీసుకెళ్తే మరి మన పరిస్థితి ఏంటి అనేది ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న మహిళా మంత్రి కొండా సురేఖ గారు కూడా ఆలోచించాలి. వారు ఎక్కువ సమయం ఇక్కడ కేటాయించాలి, వాడలలో తిరగాలి, హాస్పిటల్ తిరగాలి. సీకే మెటర్నిటీ హాస్పిటల్లో ఎలాంటి పరిస్థితి ఉంది? ఇటీవల నిన్న జరిగిన పత్రిక దాంట్లో ఒక ఫోటో చూశాను. ఒక్క సిలిండరు ముగ్గురు పసిపాపలకు పెట్టి మనం ఎంజిఎంలో తీసుకుపోయే పరిస్థితి ఏర్పడ్డది. ఎంజిఎంలో సరైన వసతులు లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేవు, డాక్టర్స్ లేరు, టెక్నీషియన్స్ లేరు. కాబట్టి వరంగల్ జిల్లాను ఆదాయ వనరులుగా భావించి ఈరోజు మరి ఇదే వరంగల్ని మరిచిపోయి అక్కడ ఉన్న హన్మకొండకు సంబంధించిన అభివృద్ధి ఎక్కువ జరుగుతుంది. కాబట్టి స్థానికంగా ఉన్న కొండా సురేఖ గారికి వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ నుంచి మేము కోరుకుంటున్నాం, ఈ మూడు నియోజకవర్గాల అభివృద్ధి కోసం వాళ్ళు సమయం కేటాయించి రానున్న నాలుగు సంవత్సరాల్లో అభివృద్ధిలో ముందుండాలి. అదేవిధంగా కేంద్రము రైల్వే కోచ్ని ఇవ్వడం జరిగింది. వాళ్ళు అక్కడికి వెళ్ళి స్వీట్లు పంచుకొని ఇక్కడ ఎంపీ తీసుకొచ్చారు అది అంటున్నారు. అది కాదు, జిల్లా నాయకులు అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, కేంద్ర హోంమంత్రి సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ గారి యొక్క ప్రత్యేక శ్రద్ధతోని ఈరోజు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ రావడం జరిగింది, డివిజన్ అయింది. కాబట్టి ఇది ప్రజలు గ్రహించింది. ఏదో కాంగ్రెస్ వాళ్ళు స్వీట్లు పంచుకొని ప్రెస్ మీట్లు పెట్టుకుంటే అంత మాత్రాన ప్రజలు విశ్వసించే పరిస్థితిలో లేరు. కాబట్టి దీని విషయంలో ఎస్పెషల్లీగా ప్రజలు ఆలోచిస్తున్నారు. అదేవిధంగా స్థానిక మంత్రివర్యులు స్కిల్ డెవలప్మెంట్ కోసం రెండు వందల కోట్లతో ఇక్కడ ప్రత్యేకమైన రాష్ట్ర ఖజానా నుంచి తీసుకొచ్చి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి ట్రైనింగ్ సెంటర్ పెట్టి యువతకు ఉపాధి ఆలోచిస్తామన్నారు. అది కూడా అటకెక్కిపోయింది. కాబట్టి స్థానిక ఎమ్మెల్యేలు ఎవరైతే గెలిచారో వాళ్లకు ప్రజలకు అందుబాటులో ఉండి, కొండా సురేఖ మంత్రివర్యులు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి సామాన్య ప్రజలు కూడా వారి సమస్యలు చెప్పుకునే విధంగా ఉండాలి. అక్కడ ఒక కోటరీ ఉంది, వారు వస్తే ఒక ఐదు వందల మంది ఉంటారు, ఎప్పుడు ఉండే వాళ్ళే ఉంటారు. మరి సామాన్య ప్రజలు కలవడానికి చాలా కష్టకరం. అదేవిధంగా శాంతి భద్రతలు, ఈరోజు పోలీస్ వ్యవస్థ ఏసీపీ స్థాయి నుంచి కింది స్థాయి వరకు కూడా స్థానిక ఎమ్మెల్యే, స్థానిక మంత్రులు చెప్తే కానీ పనిచేసే పరిస్థితి లేదు. ఆ విధంగా చాలా మంది ప్రజలు మా దగ్గరికి వస్తున్నారు, భారతీయ జనతా పార్టీ నాయకుల దగ్గర. కాబట్టి ఈ విషయంలో కూడా పోలీస్ శాఖ మేము చెప్తున్నాం, సామాన్యులకు మీరు అందుబాటులో ఉండాలి తప్ప ఎమ్మెల్యేలకు మంత్రులు వస్తే వాళ్ళ కాన్వాయ్లో తిరగడానికి కాదని తెలియజేస్తూ, అదేవిధంగా మున్సిపల్ శాఖలో కూడా ఇటీవల ప్రచురితమైన ప్రతి ఒక్కరు కూడా డబ్బులు ఇస్తేనే ఈరోజు ప్రజలకు మౌలిక వసతులు కానీ వాళ్ళ ఇంటి పర్మిషన్లు కానీ అయ్యే పరిస్థితి మున్సిపల్లో ఉంది. అంటే మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు కూడా దీనిపైన చొరవ తీసుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయం ఇన్ని రోజులైంది మనము వరంగల్ జిల్లా ఏర్పడి, ఈ రోజు మన ప్రభుత్వ కార్యాలయాలన్నీ పక్క జిల్లాకు వెళ్ళి చేసుకోవాల్సిన పరిస్థితి.
కాబట్టి వెంటనే కలెక్టర్ గారు దీనికి సంబంధిత శాఖలతో మాట్లాడి వెంటనే మనకు సంబంధించిన అన్ని ప్రభుత్వ శాఖ కార్యాలయాలు కూడా వరంగల్కి తీసుకొచ్చి ప్రజలకు అందుబాటులో ఉండాలి. లేకపోతే పక్క జిల్లాకు పోయి మనం పనులు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి వీటన్నిటి మీద కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మి ప్రజలు ఓట్లు వేసిరు కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేలకు, అదేవిధంగా మంత్రికి, అదేవిధంగా అధికారులకు కూడా ఉంటుందని తెలియజేస్తూ ప్రజలకు సుపరిపాలన ఈ రాబో నాలుగు సంవత్సరాలు ఇవ్వాలని, లేని పక్షంలో వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఆందోళనలు చేస్తూ నిరసన చేస్తూ ప్రజల గొంతుగా మాట్లాడుతుందని తెలియజేస్తూ ఈ పత్రికా సమావేశం.